గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని వారం చీఫ్ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, MLC Jeevan Reddy ప్రారంభించారు. అనంతరం అంగన్వాడీల ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నప్రాసన అక్షరాభ్యాస కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో తనను భాగస్వామ్యం చేసినందుకు చాలా సంతోషంగా ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని, అర్హులైన ప్రతి పేదవారికి ప్రభుత్వ ఫలాలు అందేలా చూస్తామని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఆరు గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిధి పెంపు వంటి హామీలను అమలు చేయడం జరిగిందని గుర్తు చేశారు.
కామాన్యద్భూతం యచ్చ భవ్యం కృతార్థస్యేశానः ఇదన్నేనాతిరోహతి ఏతావాన సమయం నతోధ్యాయాచరామదః శాసనాశనే అభిः తస్మా విరాజాయత విరాజోది పురుషః జాతో భూమిమతో వరః యత్పురుషం నివదః కవితాద్యకల్పయన్ముఖం కిమస్వకో బాహు కావూరోపాదా ఉచ్ఛేదే బాహో రాజన్యకృతా ఊరో దిద్వేషः పద్యాం ప్రాణాద్విరాయः నాభ్య ఆసీదక్షో శీస్నో సమర్థత వేదాహమేదం పురుషం మహంతో ఆదిత్యవర్ణం తపసస్సవారి సర్వాణి రూపాణి విచిత్య ధీరः నామాన్ కృతాన్ వియదాయదాస్తే దాతా పరస్తా జముజాచరः శక్ర ప్రవిద్వామృతస్య పమేయ విద్యామృతి భవతి నాణ్యపాందాయన్ సర్వం మనిషాన హరిః ఓం తం యోరారుణీమహే గాతుం విఘ్నాయ గామశ్మోరుషాణः అశ్వపూర్వార్ధమధ్య సామ్యసాజులం ధీంసయం లోకే రివిదుష్టామదార పాం పద్మినేమీం శరణదేవస్నేర్మేన సదాన్ వామనే ఆదిత్యవనేః ఉభయతమహం దేవసక.
సంబంధించిన కొన్ని పథకాలు అన్న మిగిలిపోయినాయి, అవి కూడా అమలు చేయాలన్నాడు. ఇంకోటి కుట్టి మిషన్ విషయంలో కూడా నేను పీడీ గారితో నేను ఫోర్ ఓ క్లాక్ నేను గంగారెడ్డి ఫోర్ ఓ క్లాక్ కలెక్టర్తో నాకు మీటింగ్ ఉన్నది, మీరు రండి పీడీ గారిని పిలిపిస్తా. పిలిపించి అది మిగిలిపోయినటువంటి ఏదైతే మీది ఆడ పేదవాళ్ళకి సంబంధించిన లబ్ధి విషయంలో పట్ల వంద వంద శాతం చేసే బాధ్యత నాది అని కూడా చెప్తున్నా. దాంట్లో మీరు ఎలాంటి కూడా సంకోచపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం అన్న మనం చేసే
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ అన్న గారికి, వేదికను అలంకరించినటువంటి సభాధ్యక్షులు సర్పంచ్ గంగారెడ్డి అన్న గారికి, జెడ్పీటీసీ జలేంద్ర అన్న గారికి, మార్కెట్ చైర్మన్ హనుమల్లన్న గారికి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రహమాన్ సార్ గారికి, ఉప సభ్యులకు, సోదరుమణి ఎంపీటీసీ గారికి, పాత్రికేయ మిత్రులకు, శ్రీరామపల్లె గ్రామ ప్రజలకు, మండల చైర్మన్ లక్ష్మణ్ కుమార్ అన్నగారు ఉన్నప్పుడు శ్రీరాములపల్లె గ్రామంలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. బీటీ రోడ్ రావపట్ల బీటీ రోడ్ నిర్మాణం జరిగింది. అదేవిధంగా గ్రామంలో సీసీ రోడ్లు కూడా మంజూరు చేయడం జరిగింది. మండలంలో అనేక గ్రామాలలో అన్న సంవత్సర కాలంలో జిల్లా పరిషత్ చైర్మన్ కేవలం సంవత్సరం ఉన్నప్పటికీ ఒక కేవలం Jagtial జిల్లా కాకుండా ధర్మపురి కాన్స్టిట్యున్సీకి మాత్రమే ప్రత్యేకమైనటువంటి నిధులు పెట్టి కోట్లాది రూపాయలు తెచ్చి జెడ్పీ చైర్మన్ కాలంలో ఉన్నప్పుడు చాలా పనులు చేయడం జరిగింది.
జడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు మా గ్రామం ఇబ్రహీంనగర్ నుంచి మేడపల్లి పోవాలంటే రైతులు దాదాపు చాలామంది ఉన్నారు అన్నట్టు. అప్పుడే మీరు పద్నాలుగు లక్షలు పెట్టి మెటల్ రోడ్ వేయించారు. దానికి ఆ మెటల్ రోడ్డుకు ఈ మొన్న చివరిలో మంత్రి మాజీ మంత్రి కొప్పులీశ్వర్ గారు ఒక కోటి రూపాయలు సిఆర్ఆర్ గ్రాంట్ ఉండి ఆ బీటీకి పర్మిషన్కి మంజూరు చేయించారు. అట్టి పనులు కూడా అదే ప్రిన్సిపల్ కమిషనర్ లెవెల్లో ఆగినట్టున్నాయి అన్న, దాన్ని కూడా మంజూరు ఇప్పించి ఆ పని చేసినట్టయితే మళ్ళీ మీ హయాంలో ఆ పని పూర్తవుతుందని వీళ్ళు వివరిస్తున్నానన్న. తప్పనిసరి ఆ పని ఇప్పుడు చేసినైతే ఏవైతే ప్రొసీడింగ్లు ఇచ్చినాయో ఈ పనులు కూడా మా గ్రామం శ్రీరామపల్లి మీద అభిమానంతో చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా అన్న. అలాగే ఇంకా ప్రధానమైన సమస్య మనకు మొన్ననే తన దృష్టి తీసుకుపోగానే బస్టాండ్ నుండి శంకరరావుపేట రోడ్డు కూడా మంజూరు ఇవ్వడం జరిగింది. అది కోటి ముప్పై లక్షలతోటి దాదాపు అది సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పూర్తయింది అన్న. అది సీసీ రోడ్ అయిపోయింది, కొంత బీటీ వేయాల్సి ఉంది. ఆ కాంట్రాక్టర్ ఎందుకో ఈ మధ్యలో ఎలక్షన్ అయిన నుంచి వస్తలేడు అన్న. ఆయన పిలుచుకొని కూడా ఆ పనులు పూర్తి అయ్యేటట్టు చర్యలు తీసుకోవాలి. అదే కాకుండా మెయిన్ రోడ్డు కూడా అది centre lighting centre lighting road divider చేయాలని ఎన్నోసార్లు విన్నవించగా మంత్రి గారు అప్పుడు ఒక రెండు లక్షల రూపాయలు రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసారు అన్న. అది సగం ఒక ఒక పక్క రోడ్ వైండింగ్ చేసిండు, ఆ పోల్ షిఫ్టింగ్ చేసిండు. ఈ ఎలక్షన్ వచ్చిన తర్వాత.
ఇంజనీర్ గారు, డిఈ గారు, మా సోదరి మల్లు గారి ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విప్పుగా నియమించిన మొదటిసారి మన గ్రామానికి వచ్చి మన గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవం బిల్డింగు ఏదైతే ప్రారంభించుకోవడం జరిగింది. ఇక్కడ స్థానిక నుండి సర్పంచ్ గంగారెడ్డి గారు అనేక విషయాలు గతంలో ఇచ్చిన ప్రెసిడెంట్ కానీ గతంలో వర్క్ ప్రోగ్రెస్ ఉన్న విషయంలో కానీ వారు అడగడం జరిగింది. నేను ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా పోటీ చేసి తక్కువ ఓట్లతో ఓడిపోయినప్పుడు ఆ దేవుడి దయతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో నన్ను రాష్ట్ర జిల్లా పరిషత్ చైర్మన్గా నన్ను నియమించినప్పుడు పనిచేయలే. ధర్మపురం నియోజకవర్గంలో నూట ఇరవై తొమ్మిది గ్రామాలకు ఉన్నటువంటి గ్రామాలకు ఏ సమస్య వచ్చినా ఎవరు వచ్చినా ఆ రోజు నాకున్నటువంటి ఆ సంవత్సరన్నర కాలంలో పూట ఏ గ్రామంలో ఎవరు ఏ సమస్య తీసుకొచ్చినా దానిలో భాగంగా శ్రీరాములపల్లికి సంబంధించిన మా స్థానికంగా ఉన్నటువంటి మా మిత్రులు, మా శ్రేయభిలాషులు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు మా సురేందర్ వకీల్ గారు, మరి వారు వేదిక మీద లేనట్టుంది. మరి వారు అదేవిధంగా గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కూడా రాజారెడ్డి గారు కానీ ఇంకా చాలామంది మా పెద్దలందరూ కూడా ఆ రోజున కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులంతా అన్న మేడంపల్లికి మేము పంట పొలాలకు రైతులంతా కూడా సాగు చేయడానికి పోతాం, మాకు బాగా ఇబ్బంది అవుతుంది, మీరు ఖచ్చితంగా జిల్లా పరిషత్ నిధులు పెట్టాలంటే తక్షణమే పద్నాలుగు లక్షల రూపాయలు రెండు వేల పన్నెండులో చెప్తున్నాను నేను. అంటే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మాట్లాడుతున్నామా అంటే రెండు వేల పన్నెండులో నేను అడిగిన వెంటనే ఇప్పుడు గంగారెడ్డి గారు కూడా మాయబడే ఉండే, నేను పద్నాలుగు లక్షల రూపాయలు రైతులకు సంబంధించిన రోడ్డు విషయంలో పట్ల ఎన్ఆర్జీఎస్ ద్వారా ఎంబడే నిధులు కేటాయించడం, ఒక ప్రజాప్రతినిధిగా ఓడినా గెలిచినా మీ మధ్య ఉన్నటువంటి మీ నాయకునిగా నా బాధ్యతగా నేను పనిచేసినాను. ఈరోజు దేవుడి దయతో మీరు ఇంత పెద్ద అవకాశం నాకు వచ్చింది. ఈ గ్రామానికి సంబంధించిన అనేక సమస్యలు కూడా నా ముందు వారు పెట్టడం జరిగింది. నా వంతు బాధ్యతగా తప్పకుండా రాజకీయాలకు అతీతంగా అందరికీ కూడా అభివృద్ధి విషయంలో కూడా మరి ప్రభుత్వ తరపున మేము మీరు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా పరిష్కారం విషయంలో కూడా మేము పరిశీలిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నూతన ప్రభుత్వం ఒక గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి చేసిన వర్క్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇంతవరకు సర్పంచులు కానీ వివిధ హోదాలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ చేసిన డబ్బులు కూడా ఇంక విడుదల చేయలేదు. నిధులు పెండింగ్, బిల్స్ బిల్స్ రాక చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది, ఏ వర్క్లు కూడా కొత్త వర్క్లు చేపట్టద్దు, ఈ పాత వర్క్ల విషయం పరిష్కారం అయ్యేంత వరకు కూడా అగ్రిమెంట్ చేసిన ఆపి చేసినా కూడా నిలుపుదల చేయమని చెప్పి చెప్పడం జరిగింది అనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జిల్లా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. నేను ఏదేమైనప్పటికీ మన ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన ఆరు మండలాలు నూట ఇరవై తొమ్మిది గ్రామాల లోపల ధర్మపురి మున్సిపాలిటీ కలుపుకొని అభివృద్ధి విషయం లోపల మీ అందరికీ కూడా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఏదైతే వచ్చిన నిధులు కానీ కొత్తగా రావాల్సిన నిధుల విషయంలో కానీ మొన్ననే మీకు ఆరు గ్యారంటీ పథకాలకు సంబంధించిన ప్రజాపాలనలో రెండు గ్యారంటీ పథకాలు అమలు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. నూతన ప్రభుత్వము, నూతన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నలభై ఎనిమిది గంటల లోపటే గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.